నమస్తే అండి. ఇప్పుడు మనం ప్రేమించాక ఏమైందంటే నవల పార్ట్ 23 23వ భాగం చదువుతున్నాను, విని ఆనందించండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఆటో ఎక్కంగానే ఉదయ్ అడిగాడు, సిద్ధార్థ ఎలా ఉన్నాడు? చాలా అందంగా లేడు? కీర్తికి ఏడుపు తన్నుకొస్తుంది, ఉగ్గబట్టుకుంది. ఆటోలోంచి క్షణమైన కిందకి దూకి వెనక్కి పరిగెడతానేమో అనిపించి పైటి కొంగు చేతికి ముడులేస్తూ కూర్చుంది. నేను చెప్పినంత అందంగా లేడా? ఆతృతగా అడిగాడు ఉదయ్. తల ఊపింది. అంటే లేడనా ఉన్నాడనా? దేవుడు బాగలేదని ఎవరు పంపగలరు, ఎవరు చెప్పగలరు? మాట మార్చి చెప్తున్నావు. చాలా అందంగా ఉన్నాడు. నువ్వు కొత్త రకంగా అతన్ని చూశావు. మునుపెన్నడూ కూడా నేను నిన్ను అలా చూడలేదు. కీర్తి తడబాటుగా అది అది అంది. పర్లేదు, మగవాణ్ణి నేనే మొదటిసారి అతని అందాన్ని రెప్ప ఆర్పకుండా చూశానంటే నమ్ము. కానీ ఆ ప్రియాని మాత్రం చాలా దురదృష్టవంతురాలు. అతను ఇంతగా ఏడిపిస్తున్నందుకు నాకైతే కనిపించింది కాల్చి పారేయాలనిపిస్తుంది కోపంగా అన్నాడు. కాలిపోతుంది, ఇంకా ఏం కాలుస్తావులే అనుకుంది భారంగా కీర్తి. నా ఆడిటింగ్లో కూడా నీకు ఇంత అనుభవం ఉందా సిద్ధు? త్రిపాఠి ఆశ్చర్యంగా ఆడిట్ రిపోర్ట్ చూస్తూ అన్నాడు. సిద్ధార్థ నవ్వి ఊరుకున్నాడు. సిద్ధార్థ, ఈ సూపర్ మార్కెట్ అమ్మేసి తమ దగ్గరికి రమ్మని ఆస్ట్రేలియాలో పెద్దబ్బాయి, జర్మనీలో చిన్నబ్బాయి పిలుస్తున్నారు. కానీ నాకు వయసు అయిపోయింది, అందుకే అమ్మాయిలు అనుకుంటున్నాను. కానీ నువ్వు ఉన్నావు కదా, నాకు కొత్త ఆశలు కలుగుతున్నాయి. ముఖ్యంగా నేను మన వాళ్ళ జ్ఞాపకాలను వదిలిపోవడానికి మనసు ఒప్పుకోవడం లేదు. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను అని ఆగి సిద్ధార్థ మొహంలోకి చూశాడు. చెప్పండి, ఇవాళ నుంచి నువ్వు నా పార్ట్నర్వి. లాభాలు చెరిసగం తీసుకుందాం. పెట్టుబడి నీ తెలివి, నా డబ్బు. సిద్ధార్థ నమ్మలేనట్టు చూశాడు. కాదనుకు, నా పిల్లలకి ఈ దేశం వచ్చే ఆలోచన ఎలాగూ లేదు. వెళితే నేను రాలేనేమో అందుకే అని సిద్ధార్థ చేతి మీద చేయి వేసి నొక్కాడు. Thank you sir. మీ అంకులే సిద్ధు అన్నాడు Tripathi. Thank you very much uncle. Siddhartha కళ్ళలో నీళ్లు తిరిగాయి. కొన్ని బంధాలు వద్దన్నా చుట్టుకుంటాయి, కొన్ని కావాలన్నా కొట్టుకుపోతాయి. ఇంత పిచ్చి స్క్రీన్ ప్లే ఎందుకు రాస్తున్నాడో ఆ పైవాడు. నీకు విశ్వనాథం అనే లాయర్ తెలుసా? అడిగాడు త్రిపాఠి. తెలుసు. ఏ? సిద్ధార్థ అడుగుతూ ఉండగానే, సార్ మేనేజర్ కోసం ఎవరో వచ్చారు, రిసెప్షనిస్టు వచ్చి చెప్పింది. No manager sir, he is the managing director for all Tripathi enterprises. ఈ రోజు నుంచి ఆయన ఎండి గారు గౌరవించాలి అన్నాడు త్రిపాఠి. ఆమె నవ్వి కంగ్రాట్స్ సార్ అంది. Thank you, excuse me sir అని బయటికి నడిచాడు సిద్ధార్థ. విశ్వనాథ్ ట్రాఫిక్ త్రిపాఠితోనే అక్కడితోనే ఆగిపోయింది. ఎవరై ఉంటుందా?
అని ఆశ్చర్యంగా చూసిన సిద్ధార్థకు చేతులు వెనక్కి పెట్టుకుని పచారులు చేస్తున్న తండ్రి కనిపించాడు. సిద్ధార్థను చూడంగానే సిద్ధు అంటూ ఆత్రంగా దగ్గరికి వచ్చి పైనుంచి కింద దాకా చూసుకుని గాఢంగా కౌగిలించుకున్నాడు. సిద్ధార్థ ఏ స్థాయి భావం ప్రదర్శించకుండానే గంభీరంగా చూశాడు. కన్నా, నాన్నను చూడకుండా ఇన్ని రోజులు ఎలా ఉండిపోగలిగావురా? పద నాన్న, ఇంటికి పద. లంకంత ఇల్లు, కార్లు, ఆస్తి అన్నీ ఉంచుకుని ఇలా పరాయి పంచిన జీతం రాళ్ళకి ఆశపడి పనిచేసే కర్మ నీకేంట్రా అన్నాడు బాధగా. వద్దు, నన్ను ఇక్కడే ఉండని. నాకు ఆస్తి డబ్బు ముఖ్యం కాదు, స్వేచ్ఛ కావాలి. ఇక్కడ వీస్తున్న గాలి అక్కడ లేదు, అంతా డబ్బు కంపు వెకటిగా ముఖం పెట్టి అన్నాడు సిద్ధార్థ. అదంతా నీకోసమే కదరా అన్నాడు రాజారావు. అవును నాన్న, కన్న కొడుకు ప్రేమించిన అమ్మాయి కుటుంబాన్ని బజారుకెచ్చి వాళ్ళ మానాభిమానాలతో ఆడుకోవటం, ఆ అమ్మాయి చేత నీ కొడుకుతో కలవనని మాట్లాడనని స్టాంపు పేపర్ మీద సంతకం పెట్టించుకోవటం, చివరికి కొడుకు ఇంట్లో పడుండాలని నువ్వు చూపించిన అమ్మాయి మెడలో తాళి కట్టాలని రౌడీల్ని కిరాయికి తెచ్చి కాళ్ళు విరగొట్టించడం. వాహ్, ఏ కన్న తండ్రి చేయగలడు నాన్న ఈరోజు కొడుకు కోసం ఇవన్నీ హేళనగా అని నవ్వాడు సిద్ధార్థ. రాజారావు ఆ చివరి మాటలు ఖిన్నుడైపోయి తలెత్తి చూసి, నువ్వు శృతిని పెళ్లి చేసుకోకుంటే కోట్ల ఆస్తి కలిసి వస్తుందని చెప్పి నువ్వు చెప్పినట్లు ఆ కీర్తిని అవమానించడం, ఆంక్షలు పెట్టడం నిజమే. కానీ నీ కాళ్ళు నేనెందుకు విరగొట్టిస్తానురా? అసలు శృతి ఆ విషయం చెప్పగానే ఎంత ఏడ్చానో తెలుసా? నాకు ఈ లోకంలో ఉన్నది ఎవర్రా నువ్వు తప్ప, దుఃఖపు జీరైన కంఠంలో అడ్డుపడుతుండగా అన్నాడు. సిద్ధార్థ తలక వెనక్కి వంచి పెద్దగా నవ్వాడు. నాన్న, నువ్వు మంచి యాక్టర్ కూడా అని ఇప్పుడే తెలిసింది. ఇంకా నువ్వు డ్రామా స్టార్ట్ చేయొద్దు. మీరు కోరుకున్నట్లుగానే మీ కొడుకు జీవితంలో ప్రేమ అనే అధ్యాయం అర్ధాంతరంగా ముగిసిపోయింది. ఆ అమ్మాయికి 10 రోజుల్లోనే పెళ్ళి. నేను కీర్తిని మర్చిపోయి ఎవరో ఒకరి మెడలో తాళి కట్టడం జరిగే పని కాదు. కాబట్టి మీ వంశం నాతోనే ఆగిపోతుంది. ఇంత కోట్లు సంపాదించాలనే పేరాశ విడిచిపెట్టండి. తినడానికి వారసులు ఉండరు కాబట్టి మనిద్దరికీ ఏ మఠం వాళ్ళు ఇంత అన్నం పడేయకపోరు. ఎదురుగెదురుగా కూర్చుని భజన చేసుకుందాం. మీరు కావాలంటే రూపాయి నోట్లు దొంతగా కట్టుకుని దాని మీద పడుకోండి. మీరు తాగే టీ కూడా రూపాయలు చితుకులు మెంట మీదే కాచుకోండి. రేపు యంత్రమయంత్రం కూడా గంధపు కట్టెల బదులు కరెన్సీ నోట్ల మీదే. సిద్ధు బాధగా అన్నాడు రాజారావు. ఇంకా చాలురా, నా మాట నమ్ము. కిరాయి రౌడీల చేత నిన్ను కొట్టించేంత దుర్మార్గుడు కాదురా నీ తండ్రి. ఎంత దుర్మార్గుడో ఎలా అంచనా వేయడం నాన్న? నీతి నిజాయితీ శరీరంలో 2 భాగాలుగా పరువు మాత్రమే కూడబెట్టుకుంటూ 56 ఏళ్ళు బ్రతికిన పెద్ద మనిషివి. నీ నీచమైన కుట్రతో మొదలంటూ నరికేశావే. పసిపిల్లాడని చూడకుండా ఒక చిన్న పిల్లడు భవిష్యత్తును స్కూల్లో కూల్చేయడానికి కూడా పన్నాగం పన్నావే. ఆడపిల్ల శీలానికి ఉన్న విలువేంటో విస్మరించి పసిపిల్లను నడి బజార్లో గూండాల చేత పరాభవించబోయావే. ఇక కీర్తికి చేసిన ద్రోహం లెక్క కట్టేనా నాన్న?
నా వైపు చూసి కన్నెత్తి పలకరించడానికి కూడా లేకుండా కాగితం మీద సంతకం పెట్టించుకున్నావే, అదే నువ్వైతే ఆ సంతకానికి విలువిచ్చేవాడివా? వ్యాపారంలో ఎన్ని దొంగ సంతకాలు సృష్టించావు? ఎన్ని దొంగల లెక్కలు రాయలేదు? మాట మీద నిలబడే పిల్లననేగా నీ ధీమా. ఏ కోర్టులోనైనా ఆ కాగితం చెల్లుతుందా నాన్న? అసలు ఎదురు తిరిగితే మీ పెద్దరికం ఏమవుతుంది? సిద్ధార్థ అడుగుతున్న ప్రశ్నలకు జవాబు చెప్పలేనట్టుగా తలదించుకున్నాడు రాజారావు. ఈ దుర్మార్గాలన్నీ ఒక ఎత్తు, ఇంకో పెద్ద దుర్మార్గం ఒకటి ఇంకోటి ఎత్తు నాన్న. ఏమిటి? వణుకుతున్న గొంతుతో అడిగాడు. నువ్వు శృతికి చేసిన ద్రోహం నాన్న. శృతిగా? అవును. ఒంటరి ఆడపిల్ల ఆస్తి మొత్తం కబ్జా చేయడానికి కూడా కదా నాన్న. నువ్వు ఎవరినో ప్రేమించిన కొడుకు ఆ అమ్మాయి బలవంతంగా కట్టబెట్టి ఆ అమ్మాయి జీవితం కోల్చాలనుకుంటున్నావు. పిచ్చిది. నీలాగే ప్రేమంటే ఏమిటో తెలియనిది కాబట్టి నన్ను ఎలాగైనా పెళ్లి చేసుకుని తన ఆధిపత్యం నిరూపించుకోవాలనుకుంటుంది. దానివల్ల జీవితంలో మకరందం లాంటి ప్రేమ అనే రుచిని కోల్పోతుందని తెలుసుకోవడం లేదు. అసలు ప్రేమంటే నీకు తెలుసా నాన్న? తెలుసు కన్నా. నువ్వు లేని ఇంట్లో నాకు నిమిషం నిమిషం తెలిసింది. ఎవరి కోసం సంపాదించాలి, ఎవరి కోసం బ్రతకాలి అనే ప్రశ్న నన్ను క్షణం క్షణం చంపిందిరా. I love you రా సిద్ధి, I love you కన్నీళ్లతో అన్నాడు. అర్థం అవుతుందా నాన్న? మనం కావాలనుకున్నది దూరం అయిపోయినప్పుడు మనసుకు కలిగే బాధ చిన్నగా నవ్వి అన్నాడు సిద్ధార్థ. అర్థం అయింది. నువ్వు కావాలంటే నేను ఆ అమ్మాయి తండ్రి కాళ్ళు పట్టుకుని కీర్తిని నా ఇంటికి కూడా.